సార్ దగ్గరండి, దగ్గరండి.
Margadarsi చీటీలు 35 ఇయర్స్ మెంబర్షిప్. నా తరపు నుంచి కూడా ఒక 15 మంది 20 మంది చీటీలు వేయించినాను. నాకు ఇంతవరకు యావది తొందరలేదు. దీన్ని గురించి నేను మామూలుగా ఇండ్లు కట్టుకోవాలంటే బిల్డింగ్స్ అవి ఇవి కట్టుకొని బాగుండాను. బ్యాంకులో పోతే 1 రూపీ పడుతుంది ఇంట్రెస్ట్. మాకు ఈ దీంట్లో తీసుకుంటే కూడా మాకు 50 పైసా ఇంట్రెస్ట్ కూడా తక్కువ పడుతూ ఉంది. మాకు చాలా అనుకూలం అవుతూ ఉంది. ఒక బల్క్ అమౌంట్ దొరుకుతుంది. యాదన్నా పెద్ద ప్రాజెక్టులు అవి ఇవి చేసుకునే దానికి అనుకూలంగా ఉంది.
Like the way many people have fulfilled their dreams and conquered. So it's very encouraging, and I too am part of this organization where a lot of personal fulfillment dreams have been achieved.
వ్యాపారస్తులకు కానీ చిన్న పెట్టుబడిదారులకు కానీ వాళ్ళకంతా చాలా అనుకూలంగా ఇది వ్యవహారంగా వ్యవస్థితంగా నడుస్తుంది. ఇక్కడ 124వ బ్రాంచ్ పొద్దు ఓపెన్ చేయడం జేపీ నగర్లో. వాళ్ళ సిబ్బందిగా కాదు పనిచేస్తూ ఉండేది, ఒక కుటుంబంగా చేస్తున్నారు. అది చాలా ముఖ్యము, విశేషం కూడాను. ఇట్లా ఎన్నో కుటుంబాలకి వీళ్ళ మార్గదర్శకంగానే ఉండారు.
20 ఇయర్స్ నుంచి మనం మెంబర్గా ఉన్నాం. ఇక్కడ బిగినింగ్లో 50,000 రూపీస్ చిట్ వేసాం. ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ 2 crores వరకు చిట్స్ ఉన్నాయి మన ఇక్కడ. వీటిని తీసుకుని బిజినెస్లో ఇన్వెస్ట్ చేసుకొని మనకి లో ఇంట్రెస్ట్కి మనకి అమౌంట్ దొరుకుతుంది. బిజినెస్లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. మా లైఫ్లో ఎదగడానికి మాకు బాగా ఉపయోగపడింది Margadarsi.